ఎన్ని మాటలు చెప్పాలా మీకు? ఎన్ని మాటలు చెప్పాలి? లారీ పోతుంది, పైపు వెళ్ళిపోతుంది, పైపు పోతుంది. ఆట పైపు పోతుంది. నీళ్ళు లేవు, ముసలిముండ నేను, నా కొడుకు కొమ్మ లేడు. బాబా నెమ్మదిగా వెళ్ళండి రా బాబా, బాబా బాబా అని దండాలు పెడుతున్నాను కదా. ఎన్నిసార్లు చెప్పాలి మీకు? రేతులు ఎన్నిసార్లు చెప్పాలి? ముసలిముండ పిల్ల లారీ దమ్ దమ్ అంటే పోయావు. గోడ చూడు ఎలా బద్దలైపోయిందో. అలాగే చూడు, కింద చూడు గోడ ఎలా బద్దలైపోయిందో. ఎందుకు అలా నడుపుకుంటారా మీరు? స్వామి మీద భక్తులు మీకు ఆశ లేదా ఏంటి? భార్య బిడ్డలు లేరా మీకు? ఇక్కడికి వచ్చినా నెమ్మదిగా వెళ్ళొచ్చు కదా. ఆ పైపు పట్టాడిపోతే నాకు ఎవరు పోతాడో నేను పోయించుకోవాలా? నాకు ఎవరు పోతాడో చెప్పండి. గవర్నమెంట్ పోతాడా? మున్సిపల్ పోతాడా? ఎవరు పోతారు నాకు? ఇక్కడికి వచ్చి తోని పగలా రేత్రని
తమ్ముడు.
మాకేం తెలుసు, ఇప్పుడు వచ్చాము, మాకేం తెలుసు.
బాగుండు. ఆ రోడ్డు పోతే మాత్రం ఏమైనా ఉంటుంది ఇంకా? నమస్కారం బాబయ్య, ఎస్ఐ గారండి. ఏంటి బాబు నా పరిస్థితి అంత ఇలాగ ఉన్నది? రేత్రులు నిద్ర అనివ్వట్లేదు లారీలు. ఇక్కడ నా ఇంటి ముందర గొయ్యడిపోయింది. నా నీళ్ళ పైపు బద్దలు కొట్టేస్తున్నారు వీళ్ళు. నాకు నీళ్ళు చొక్కలు లేకపోతే నాకు ఎవరో లేరు బాబు, కొడుకు కొమ్మ ఎవరో లేరు. నా బతుకంత ఇలాగ అయిపోయింది. ఇక్కడ నన్ను ఎవరో చూసేవాళ్ళు కూడా లేరండి. ఈ పక్కన కూడా ఎవరో లేరు నాకు. ఒక్కదాన్నే ఉంటాను ఈ గూట్లోని. ఒక్క పాలు వచ్చి చూడండి బాబయ్య, మీకు పుణ్యం ఉంటుంది. ఈ రోడ్డు ఎలా చేసేసారు లారీ వాళ్ళు. నా గుమ్మం కాడే పోగొట్టేస్తున్నారండి మొత్తానికి అంతా పైపులు. లేనప్పుడు నువ్వు నెలమండి ఒకే టాకిని తిరుగుతున్నారండి వీళ్ళు. ఒక్క టాకిని తిరుగుతున్నారండి. లారీలు అసలు బంధించట్లేదండి, అసలు నిద్ర అనివ్వట్లేదు బాబు. ఇల్లు ఊగిపోతుంది.